పాతివ్రత్యం అంటే తెనాలి రామకృష్ణ కథ. ఒకనాటి కవితా సమ్మేళనంలో తాతాచార్యులు వారు ఒక కవిని పరిచయం చేస్తూ, ప్రభు, శ్రీరంగం నుంచి విచ్చేసిన ఈ సారంగపాణి గొప్ప కవి. వీరొక గొప్ప కావ్యాన్ని రచించారు. తమరు కవి పక్షపాతులను విని అంత దూరం నుంచి వచ్చి తమ దర్శనార్థం మమ్మల్ని ఆశ్రయించారు. వీరి కవితా మాధుర్యాన్ని ఆలకించి తగు విధంగా సత్కరించమని మా విజ్ఞప్తి అని చెప్పారు. రాయలు వారు చిరునవ్వుతో తల పంకించి, మహాకవుల కావ్యనామం ఏమిటి అని అడిగారు. సారంగపాణి చాలా గర్వంగా కవిమండలి వైపు చూస్తూ, మా కావ్యం పేరు పాతివ్రత్య పరిమళం అంటూ ఉంటే పెద్దన్నగారు కల్పించుకుని, అబ్బో, పేరులోనే పరిమళం కనిపిస్తోందే అన్నారు చమత్కరిస్తూ. సారంగపాణి ఆ మహాకవి వైపు నిర్లక్ష్యంగా చూస్తూ, పేరులోనే కాదు, కావ్యమంతటా కుబాళింపులు కనిపిస్తాయి. మా కావ్యాన్ని ఆదరించే అతివులు పాతివ్రత్య మహిమతో దగదగా మెరిసిపోతారు, కాపురం చేస్తూ కళకళలాడిపోతారు అని చెప్పాడు. రామకృష్ణుడు అందుకుంటూ, ఆహా, అయితే మొచ్చికి ఒక దగదగ మెరిపించండి చూద్దాం అన్నాడు. సారంగపాణి గొంతు సవరించుకుని,
పతికి మారాడక పలుమరు నేడ్వక అలియక మిగుల గయ్యాళిగాక.
అని అంటూ ఉంటే రామకృష్ణుడు అడ్డుపడుతూ, చాలు చాలు చాలు, తమ కావ్యమంతా ఇలాంటి దగదగలే మెరిసిపోతాయా మహానుభావా అని ప్రశ్నించాడు వ్యంగ్యంగా. తాతాచార్యులు వారు చురచురా చూస్తూ, రామలింగ, ఒక మహాకవి రచించిన పాతివ్రత్య ధర్మాల్ని విమర్శించేటంతటి గొప్పవాడివయ్యావా? ఈ కావ్యాన్ని ఊరూరా ప్రచారం చేస్తే రాజ్యంలోని ఆడవాళ్లందరూ పాతివ్రత్య ధర్మాలు పాటిస్తూ చక్కగా కాపురాలు చేస్తారు తెలుసా అన్నారు కోపంగా. ఎలా చేస్తారు అంటూ రామకృష్ణుడు నవ్వి, వీరి దగదగలో మొదటిది ధర్మం. పతికి మారాడక అంటే భర్త ఎంత అరిచి గీపెట్టినా బదులు పలకకుండా, పలువురు నేడ్వక అంటే రోజు నియమం తప్పకుండా ఈ ఐదారు సార్లు మాత్రమే ఏడుస్తూ, అలీక అంటే ఒళ్ళలిసిపోనంతవరకే ఇంటి పని చేస్తూ, మిగులు గయ్యాళిగాక భర్తని చెప్పు చేతుల్లో ఉంచుకునేంతటి గయ్యాళితనాన్ని ప్రదర్శిస్తూ, ఇలాంటి ధర్మాలు పాటిస్తే ఏ ఆడది సలక్షణంగా కాపురం చేస్తుంది? ఎవతే పాతిపత్యం దగదగలాడిపోతుంది? అంతా బగబగా బగబగలే అన్నాడు. అంతే, దర్బారంతా నవ్వులతో దద్దరిల్లిపోయింది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.